హరే కృష్ణ. ఓం అజ్ఞాన తిమిరాంజస్య జ్ఞానాంజనాచలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు భగవద్గీత ఇంకో ఒక శ్లోకం తెలుసుకుందాం. అది 17వ అధ్యాయము శ్రద్ధత్రయ విభాగంలో. అంతక్రితం మనము స్వధర్మంతో చేసే భక్తిని చేయాలి, అది సత్వగుణంతో ఉందని చెప్తున్నారు. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ప్రత్యుపకార వాంఛతో కానీ, సకామ ఫలవాంఛతో కానీ, అయిష్టతతో కానీ అనుసరించబడి దానము రజోగుణము కూడినట్టిదని చెప్పబడును. మనం చేసేది ఎప్పుడన్నా దానం చేసామనుకో, దాని నుంచి మనకేం లాభం వస్తుంది అని చేసే దానము, తర్వాత అదే ఫలాన్ని ఆశించే దానము, ఎవరన్నా ఉపకారం ఉంటేనే దానిలో దానం చేయాలి. అయిష్టం, ఇష్టం లేకపోయినా సరే ఇష్టం లేకుండా చేస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళ నుంచి వచ్చే లాభాన్ని పొందటం కోసం మనకి ఇష్టం లేకపోయినా సరే ఆ కార్యక్రమం చేస్తూ ఉంటారు. అట్లా చాలామంది ఈ లోకంలో అందరూ కూడా చేసే పని అదే. ఎక్కువగా వాళ్ళు ఇష్టం లేకపోయినా జీవించడం కోసం ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఏదైనా పని దానిలో లాభం వచ్చే విధానాన్ని అనుసరించి చేసే పనిని రజోగుణ పని అంటారు. భక్తిని కానీ అదే వాళ్ళకి ఇచ్చే ఫలితాలన్నీ కూడా రజోగుణం అంటారు అని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. ఇష్టం లేకపోయినా మన లాభం కోసం పనిచేసేదాన్ని రజోగుణమైన పని అంటారని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. అందరూ కూడా ఈ భగవద్గీత బాగా వింటూ ఉండాలి. దీనిలో సంపూర్ణమైన జ్ఞానం ఉంది. మనం యజ్ఞం ఎట్లా చేయాలి, ఏ యజ్ఞం చేయాలి, దానం ఎట్లా చేయాలి, ఏ దానం చేయాలి, తపస్సు ఎట్లా చేయాలి, ఏ తపస్సు చేయాలి, భక్తి ఎట్లా చేయాలి, భక్తి అంటే ఎవరి కోసం భక్తి చేయాలి, అవన్నీ తెలుపుతున్నదే భగవద్గీత శాస్త్రం. మన భగవద్గీత శాస్త్రాన్ని మనం శాస్త్రంగా ప్రతిరోజు చదవాలి. మిగతా మతాల్లో వాళ్ళు ప్రతిరోజు ఉదయం సాయంత్రం చదువుతూ ఉంటారు. కానీ మనం భగవద్గీత ఎవరు చదవటం లేదు, వింటలేదు. మనకు అందుకని జ్ఞానం పోతుంది, దుఃఖాల్లో ఉన్నామని మనం తెలుసుకోవాలి. హరే కృష్ణ. జై భగవద్గీత మహాశాస్త్రానికి, గురు పరంపరకి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.